Telugu Desam వాళ్ళకి వేరే పని లేదు. పొద్దున్నే 6 గంటలకు లేస్తారు, ఫ్రెష్గా రెడీ అవుతారు, వైట్ అండ్ వైట్ గుడ్డలు వేసుకుంటారు. ఇంట్లో భార్య పిల్లలందరూ ఏమనుకుంటారు, ఏంద్రా మా వాడు ఈ రేంజ్లో రెడీ అయినాడు, ఏమన్నా ఉద్యోగానికి పోతాడా లేకుంటే ఏమన్నా వ్యాపారం చేస్తాడా అని అనుకుంటే ఏం చేయడం లే, టీ బంకులు కాడ కూర్చొని వైసీపీ రాదు, జగన్ రాదు, ఈ టీ బంకుల కాడ కూర్చొని చేసే ప్రచారం తప్ప మన రాష్ట్రంలో వేరే ఏం జరగడంలే. ఈ మాట కూడా మీకు ఎందుకు చెప్తానా అంటే, వైసీపీ రాదు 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 అనే వానికి నేను చెప్పే సమాధానం ఏమరా అంటే, 2,50,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేసిన జగన్మోహన్ రెడ్డి రాకుంటే ఏం చేశాడని chandrababu నాయుడు వస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి సార్. నీరు చెట్టు కార్యక్రమం పెట్టి దోచుకున్నాడని chandrababu వస్తాడా? జన్మభూమి కమిటీలు అని చెప్పి పెట్టి పీడించినందుకు chandrababu వస్తాడా? దోమల పైన దండయాత్ర చేసేందుకు chandrababu వస్తాడా? అమరావతి అని పేరు పెట్టి లక్షల కోట్లు దోచుకునేందుకు chandrababu వస్తాడా? ఎందుకు chandrababu నువ్వు వచ్చి ఏం చేస్తావు chandrababu అంటే, నా ఫ్రెండ్ది ఒక గాజు గ్లాస్ ఉంది, నువ్వు వచ్చి ఏం చేస్తావు chandrababu అంటే, నా ఫ్రెండ్ది ఒకటి గాజు గ్లాస్ ఉంది, దాంట్లో మంచి క్వాలిటీ మద్యం వేసి జనాలకు తాపించేదానికి వస్తాడంట. నేను చెప్పుకుంటా పోతే గానా నేను ఏదో మా సార్ను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో పొగడాలని చెప్పి నేను చెప్పడంలే. నేను మొన్ననే ఒక ఊరికి పోయినా, ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే రెండు సచివాలయాలు, అంటే 2 పంచాయతీలు ఉంది గ్రామం అది. పోయి అడిగినా 2 సచివాలయాలు, 2 ఆర్బీకేలు, 2 హెల్త్ సెంటర్లు, ఒక మినీ గోడౌను, 300 మందికి ఇంటి పట్టాలు, నాడు నేడు కింద స్కూలు, ఒక ఎక్స్ట్రా క్లాస్ రూము, NREGS కింద వర్కులు, గడప గడప కింద వర్కులు, ఎంపీపీ ల్యాడ్స్, ఎంపీ ల్యాడ్స్, కొంతలో సర్పంచ్ నిధులు, ఇవి కాకుండా 27 కోట్లు సంక్షేమాలు. నేను చెప్పినది ఒక గ్రామం కథనే. ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది. ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉండాడంటే వాళ్ళకే ఓటేయండి, మేమైతే అడగం. ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఈరోజు
Please subscribe Dot News.